Fear of failure అనేది అటైచి ఫోబియా అంటారు. ఈ fear of failure ఉన్నవాళ్ళు మూడు ప్రధానమైన సిమ్టమ్స్ కనపడతాయి: physical symptoms, emotional symptoms and behavioural symptoms అని చెప్పేసి. మీ ఫిజికల్ సిమ్టమ్స్ ఆల్రెడీ మీకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే, గొప్పగా ఉండవు. గుండె దడ, భయం, ఆందోళన, ఇవన్నీ కూడా ఫిజికల్ సిమ్టమ్స్. అరచేతిలో చెమటలు పట్టడం, నోరు పొడి పొడిగా అయిపోవడం, ఏదో అని. ఎమోషనల్ ఫీలింగ్స్ సిమ్టమ్స్లోకి వచ్చేటప్పటికి నాకు ఇంకెవరు లేరు, నేను ఒంటరివాడిని అయిపోయాను, బాగా లో అయిపోవడం, ఇంకా నాకు ఏదో అయిపోయిందని ఫీలింగు, ఇంకా నన్ను ఒంటరివాడిని అయిపోతున్నాను, నాకు ఎవ్వరు కూడా అటాచ్మెంట్ లేదన్న కాన్సెప్ట్ తోటి ఉంటారు. ఇంక బిహేవియర్ విషయంలోకి వచ్చేటట్టుకంటే ఆత్మవిశ్వాసం తగ్గుతుందండి. ఎప్పటికప్పుడు ఆ సిచ్యువేషన్స్ని అవాయిడ్ చేస్తుంటారు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా అవకాశాలన్నింటినీ కూడా వదిలేసుకుంటూ ఉంటారు. ఈ ఫోబియా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెద్ద మేధావులైన జీనియస్లైనా సరే ఓడిపోతామనే భయం ఒక్కసారి వస్తే చాలు, ఆ భయం వల్ల కనీస ప్రయత్నం చేయరండి, పారిపోయి ఇంట్లోకి వచ్చి కూర్చుంటారు. రకరకాల శారీరక, మానసిక, ఉద్వేగ ప్రవర్తన సిమ్టమ్స్ కొని తెచ్చుకుంటారు, తెలియకుండానే వచ్చేస్తుంటాయి అవన్నీ కూడా. అక్కడికి వెళ్తే ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతానని అనుకున్నవాడు ఆ విషయం ఎవరికి చెప్పడండి. చెప్పకంటే ఏం చేస్తాడు, గుండె దడ, భయం, ఆందోళన, టెన్షన్స్ వచ్చేస్తుంటాయి. ఇంకా ఎమోషనల్గా అయితే ఇంకా నేను చచ్చిపోయినా పర్లేదా, నీ కొడుకు లేకపోయినా సరే పర్లేదా, నీకు కావాల్సింది ఉద్యోగం అంతే కదా, నీకు కావాల్సింది ఐఐటి అంతే కదా, నీకు కావాల్సింది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం, ఇంకా అలాగా రివర్స్లో డైలాగ్స్ వచ్చేస్తాయి. ఎమోషనల్ సిమ్టమ్స్లోకి వచ్చేటప్పటికి బాగా లో అయిపోతుంటారు. బిహేవియరల్ ప్రాబ్లమ్ సిమ్టమ్స్లోకి వచ్చి తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా ఉంటుందన్నమాట. బాగా రిలాక్టెంట్గా ఉంటారు. తర్వాత ఏంటంటే అవాయిడెన్స్ బిహేవియర్ స్టార్ట్ అవుతుంటుంది, ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, తనలో తను అంతర్మథనం స్టార్ట్ అవుతుంటుంది, ఎవరితోటి కలకుండా ఒక రూమ్లో కూర్చోవడం, ఎవరితోటి ఇచ్చేయకుండా ఉంటుంది. బద్ధకం పెరిగిపోతుందండి. రేపు వెళ్తాను, ఎల్లుండి ఇంటర్వ్యూ చేస్తాను, అవతల నేర్చుకుంటాను, ఆ మన్నాడు ఇచ్చేస్తాను, ఈరోజు మంచి రోజు కాదు, రేపు ఇంకొకటి ప్రాబ్లము, కరెక్ట్గా వెళ్దాం అనుకున్న టైంకి ఏదో జరిగింది, ఇక్కడి నుంచి మెంటల్గా బాగా ప్రిపేర్ వెళ్తాను, ఇలాగా తనకు తాను కొన్ని సాకులు చెప్పుకుంటాడు, వాళ్ళ కుటుంబ సభ్యులకు కొన్ని సాకులు చెప్తాడు, అడిగే ఫ్రెండ్స్కి బంధువులకు కూడా కొన్ని సాకులు చెప్తాడు. సో ఈ సైకలాజికల్ సిమ్టమ్స్ కావచ్చు, ఎమోషనల్ సిమ్టమ్స్ కావచ్చు, బిహేవియరల్ సిమ్టమ్స్ కావచ్చు, ఈ మూడు సిమ్టమ్స్ ఎన్ని వచ్చినా సరే తనకి ఓడిపోతాననే భయం వల్ల వచ్చినాయని ఏమో అనుకోడండి అతను.
నాకు ఇవన్నీ రావడం వల్ల నేను ఇంటర్వ్యూని అటెండ్ కాలేదు, నాకు అన్నీ రావడం వల్ల నేను బిజినెస్ పెట్టలేదు, నాకు అన్నీ రావడం వల్ల అది ముంబై వెళ్ళలేదు, నాకు ఇవన్నీ ఉండడం వల్ల నా అమెరికాలో జీమాట్ టోఫెల్ జీరో ఎగ్జామ్ సరిగ్గా రాలేకపోయాను అంతే. నిజం చెప్పాలంటే నేను రాస్తే వచ్చేస్తుంది, నేను ఎందుకు రాయలేదు? Because ఇవన్నిటి వల్ల. నిజం చెప్పాలంటే ఇతను రాస్తే వస్తుంది, నిజమే అది. కానీ అతనికి ఉన్న ప్రాబ్లము ఇవన్నీ చెప్పిన 25-30 సిమ్టమ్స్ కాదండి, ఓడిపోతాననే భయం. ఒకసారి ఓడిపోతాననే భయం ఉన్న వాళ్ళు ప్రయత్నం చేయరండి. ప్రయత్నం చేస్తే చాలామంది నెగ్గేస్తారండి. ప్రయత్నం చేయరు కాబట్టి తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సొంతమేసి ఒక డన్నలోకి వెళ్ళి కూర్చోవడం మొదలు పెడుతుంటారు. ఇది చాలా చాలా ఇబ్బందికరమైన విషయం. కుటుంబ సభ్యులు కావచ్చు, అతని కెరీర్ కావచ్చు, అతని లైఫ్లో ముందుకెళ్ళడం కావచ్చు. అది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆవిడ వాళ్ళ బెంగళూరులో జాబ్ చేస్తుంది. ఇతను తెలుగు మీడియంలో చదువుకుని ఒక చిట్ ఫండ్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. బెంగళూరు వెళ్తే లాంగ్వేజ్ రాదని చెప్పేసి చాలా సంవత్సరాల పాటు వాళ్ళ వైఫ్ని అక్కడే ఒకరిది ఉండేది. దాంతో ఆవిడకి డిప్రెషన్ వచ్చేసింది. ఇక్కడికి వెళ్తే ప్రాబ్లం వస్తుందని ఇతని ప్రాబ్లం వల్ల ఆవిడ ఒంటరిగా ఉండడం వల్ల ఒక చిన్న కూతురు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఆ కూతురు కోసం బెంగ పెట్టుకుని ఆవిడకి ఒంటరిగా ఉండలేక ఇతనికి fear of failure కారణంగా ఒకరికి ప్రాబ్లం ఉంటే ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఒకడికి ఐఐటీలో చేశాడు, ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే భయం, కానీ ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే భయం అని చెప్పుకోడు. ఒకవేళ భయం ఉంటే భయం నుంచి బయటపడడానికి మార్గాలు చాలా ఉంటాయి, అవన్నీ ఒప్పుకోడు. ఉదాహరణకు నాకు తెలిసిన క్లయింట్ అన్నాడు, ఒక 47 ఏళ్ళు 48 ఏళ్ళు, ఒక పెద్ద వేరే దేశంలో ఫేమస్ కార్డియాలజిస్ట్ ఆయన ఒకటి అనుకున్నాడు, ఒకటి జరిగింది, అక్కడికి వెళ్తే ఓడిపోతామనే ఫీలింగ్ వచ్చింది. అది ఎవరికి ఒప్పుకోవడం ఇష్టం లేదు. చాలా పెద్ద డాక్టర్ అండ్ కార్డియాలజిస్టు, బోల్డన్ని కోట్ల రూపాయల జీతం, అక్కడికి వెళ్తే ఓడిపోతామనే కాన్సెప్ట్ ఉండేటట్టు వెళ్ళడం మానేశాడు. దాంతో ఆ అవకాశం పోయింది. అప్పటి నుంచి వైఫ్ని అరిచేయడాలు, కుటుంబ సభ్యుల మీద అరిచేయడాలు, ఇంట్లో ఉన్న సామాన్లు విసిరేయడాలు చేస్తున్నాడు. అసలు ప్రాబ్లం ఎవరు ఒప్పుకోరండి. ఒప్పుకోకపోవడం వల్ల ఏంటంటే తెచ్చుకున్న ప్రాబ్లం కావచ్చు, అనుకోకుండా వచ్చిన emotional problems, behaviour problems, mental symptoms కావచ్చు, అవన్నీ ఎక్కువైపోయి ఏమవుతుందంటే ఇవన్నీ బుర్రకి ఎక్కువ వచ్చేస్తుంటాయి. ఈ ఫిజికల్ సిమ్టమ్స్ ఏమనుకుంటారు? ఫిజికల్ సిమ్టమ్స్లో కడుపు నొప్పి వస్తుంది, నడుము నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది, కాళ్ళ నొప్పులు వస్తాయి, కండరాల నొప్పులు వస్తాయి, ఆ ఒళ్ళంతా వీక్నెస్ వస్తుంది. ఇవన్నీ చూసి వాటికి టాబ్లెట్స్ వేసుకోవడం మొదలు పెడుతుంటారండి. అసలు ప్రాబ్లము ఇది, కానీ ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిమ్టమ్స్కి మందులు వాడటం మొదలు పెడతారు. తలనొప్పి వస్తుంది టాబ్లెట్, నడుము నొప్పి వస్తాడు, కడుపు డిస్టర్బ్ అవుతుంది దానికి ఒక టాబ్లెట్, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది దానికి ఒక టాబ్లెట్, నీరసంగా ఉంటుంది vitamins, Boost is secret of your energy, ఇవి వాడతారు.
ఇంక ఎమోషనల్ సిమ్టమ్స్లో వీడు లో అయిపోతాడు. ఇంకా నేను ఒంటరి వాడిని అయిపోయాను, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, మీకు డబ్బు ఉంటే చాలా, నా ఉద్యోగం ఉంటే చాలా, నేను ఏమైపోయినా పర్లేదని ఏదో డైలాగులు స్టార్ట్ అయిపోతాయి. అది కుటుంబ వాతావరణంలో డిస్టర్బెన్స్ కారణమవుతుంది. ఇక బిహేవియర్ సింటమ్స్లోకి వచ్చేటప్పటికి వాడికి తెలుస్తుంటుంది, కుటుంబ సభ్యులకు తెలుస్తుంది. బద్దకించడం, రూమ్ నుంచి బయట రాపడం, ఎవరిని కలవపడడం, సిగ్గు, బిడియం, భయం, రేపు చేస్తాను, ఎల్లుండి వెళ్తాను, ఇగో ఇప్పుడు అనుకున్నాను కదా అవుతుంది, ఈ లోపల కాల్ కట్ అయింది, నేనేం చేయను, అవతల వాళ్ళు రాకపోతేని, ఇక టైం మారిపోయిందట. 1,90,000 అంటే బద్దకిష్టకు 100 రీజన్స్ వెతుక్కున్నట్టే ఈ బిహేవియరల్ సిమ్టమ్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. లేజినెస్, రేపు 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 అని చెప్పేసి. సో ఈ సిమ్టమ్స్ అది ఉన్నప్పుడు ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అని అర్థం. దానికి తగిన కాన్ఫిడెన్స్ కావాలి, దానికి కరేజ్ కావాలి, దాన్ని ఓటమిని ఎదుర్కోవడం కావాలి. ఓడిపోతాం కాదు, అసలు సిచ్యువేషన్ ఫెయిల్యూర్ మైక్ అనుకోండి, మైక్ని ఫోకస్ చేయడం రావాలి. ఇంటర్వ్యూ అంటే భయం అనుకోండి, fear of failure ఇంటర్వ్యూలో ఉందనుకోండి, ఇంటర్వ్యూని ఫేస్ చేయడం ధైర్యంగా రావాలి. కానీ అలాగే fear of failure బైక్ నేర్చుకోవడం, కారు నేర్చుకోవడం అనుకోండి, దానికి ఇంకా కరేజ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలి. ఏ విషయంలో fear of failure ఉంటే ఆ విషయంలో సరైన కాన్ఫిడెన్సు, సరైన కరేజు, ఈ సిమ్టమ్స్ అన్ని మేనేజ్ చేసుకుని తనలో లోపాన్ని ఐడెంటిఫై చేసి ఆ లోపాన్ని నుంచి జయించడానికి తగినట్టుగా సరైన కౌన్సిలింగ్స్, థెరపీస్ తీసుకుంటే ఇప్పుడు చెప్పుకొని ఫిజికల్ సిమ్టమ్స్ పోతే, ఎమోషనల్ సిమ్టమ్స్ పోతే, బిహేవియర్ సిమ్టమ్స్ పోతాయి. చాలామందికి ఉంటుందండి fear of failure. కొన్నాళ్ళకి ఎప్పుడో వయసు వచ్చాక 18 ఏళ్ళు 15 ఏళ్ళు వయసులో ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు మెచ్యూర్ అయ్యాక 45 ఏళ్ళకో 48 ఏళ్ళకో క్యూర్ చేసుకుంటే ఈ లోపల 25 ఏళ్ళు కెరీర్ పాడైపోతుందండి. అదే మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే, మాలాంటి వాళ్ళని అప్రోచ్ అయితే ఫ్యూ వీక్స్లో అదంతా ప్రాబ్లం పోతుంది, కత్తిలాగా అయిపోతారు, డైమండ్ లాగా అయిపోతారు, డైనమిక్గా ముందుకు పోతారు, కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి అన్నట్టుగా మీరు మారిపోతారు. సో ఓటమి భయం అనేది భయంకరమైన ఒక శారీరక మానసిక ఎమోషనల్ సిమ్టమ్స్తో పాటు ఆ వ్యక్తి కెరీర్ని కిల్ చేసి పడేస్తుంది అనమాట. కాబట్టి దాంట్లో మీరు ఉండకుండా ఉండండి, మీరు దూసుకుపోవాలి. లేదంటే ఈ సిమ్టమ్స్ అన్నీ ఉన్న వెంటనే అదేదో పెద్ద జబ్బు, అదేదో సమస్య అని చెప్పేసి దానికోసం ట్రీట్మెంట్, దానికోసం మందులు వాడవలసిన అవసరం అయితే లేదు. మీలో ఒకడు దాగున్నాడు, వాడు బయట రావాలి, వాడికి భయం అనేది లేకుండా చేయాలి. ఒకవేళ ఏదన్నా భయం వచ్చినా సరే భయాన్నే భయం లేకుండా ఢీకోగలగాలి. భయం రావడం తప్పు కాదండి, అది భయాన్ని భయం లేకుండా ఢీకోగలిగితే ఆ భయం పోతుందన్నమాట. The face the fear with fearless, అది ఇంపార్టెంట్ థింగ్. అది ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి, డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియో కాలితే అది కూడా రాయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఆల్రెడీ చేసేసి ఉంటే ఎక్కువ మంది చేయించండి. ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి అండ్ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా. Victory is yours. నమస్తే.